హలో అండి, welcome to Siri kitchen. ఈరోజు మన కిచెన్లో పిల్లలకి ఎంతో ఇష్టమైన వెల్లుల్లి కారం బొరుగులు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. వీటిని మరమరాల మిక్చర్ అని కూడా అంటారండి. ఈ మిక్చర్ని చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ మిక్చర్ నెల రోజుల పాటు చాలా ఫ్రెష్గా, క్రిస్పీ క్రిస్పీగా, క్రంచీగా చాలా బాగుంటుంది. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా బాగా లైక్ చేసే evening tea time best snack recipe అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా ఈ క్రిస్పీ అండ్ టేస్టీ కారం బొరుగులు రెసిపీ ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఈ మిక్చర్ని ప్రిపేర్ చేయడానికి ఇక్కడ నేను కొంచెం క్రిస్పీగా, పొడవుగా, ఉప్పగా ఉండే బల్లారి బొరుగులు తీసుకున్నానండి. వీటిని సాల్టెడ్ మరమరాలని కూడా అంటారు. ఇవైతే కొంచెం పొడవుగా ఉండి ఉప్పగా, క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ బొరుగులు వచ్చేసి మనం రెగ్యులర్గా ఉగ్గాని కోసం యూస్ చేసే మరమరాలు అనమాట. వీటితో మిక్చర్ చేయాలి అనుకుంటే వీటిని కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని మిక్చర్ని చేసుకోవాలి. ఈ మరమరాలు బల్లారి బొరుగుల కంటే కొంచెం మెత్తగా ఉంటాయి కాబట్టి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాల్సి ఉంటుంది. అదే మనం బల్లారి బొరుగులు తీసుకుంటే ఇవి కొంచెం క్రిస్పీగా ఉంటాయి కాబట్టి వేయించాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బల్లారి బొరుగులు తీసుకున్నానండి. ఈ బొరుగులతో మిక్చర్ చేసుకుంటే ఎక్కువ రోజుల పాటు ఫ్రెష్గా, క్రిస్పీగా ఉంటాయి. ఈ మిక్చర్ని చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు పల్లీలను వేసుకోండి. పల్లీలకు క్వాంటిటీ ఏం లేదండి, మనం కొంచెం ఎక్కువగా వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. పల్లీలను ఒక రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకుని ఇలా ముందే వేసుకుని ఫ్రై చేసుకోవటం వలన ఇది క్రిస్పీగా బాగా వేగి మనం మిక్చర్ని కలుపుకునేటప్పుడు కొంచెం పొడిలాగా అయిపోయి ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. చూడండి, ఇక్కడ కరివేపాకు చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని కోర్స్గా బ్లెండ్ చేసుకొని వేసుకోవాలి. అంటే కొద్దిగా కచ్చా పచ్చగా దంచుకొని వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక ఐదారు ఎండుమిర్చిని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ విధంగా ఎండుమిర్చిని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవటం వలన తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. వీటన్నింటిని లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక అరకప్పు వరకు పుట్నాల పప్పు వేసుకోండి. పుట్నాల పప్పు వేసుకోవటం వలన కూడా టేస్ట్ చాలా బాగుంటాయండి. తినేటప్పుడు కొంచెం క్రిస్పీగా, క్రంచీ క్రంచీగా చాలా బాగుంటాయి. వీటన్నింటినీ లో టు మీడియం ఫ్లేమ్లోనే చక్కగా వేయించుకోవాలండి, మాడిపోకుండా చూసుకోండి. ఈ విధంగా అన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు కొంచెం ఎక్కువగానే పడుతుంది, అంటే ఒక అర టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత వన్ టీ స్పూన్ కారం, అలాగే అర టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఈ మరమరాలు ఆల్రెడీ కొంచెం ఉప్పగా ఉంటాయి కాబట్టి ఉప్పు చూసుకొని వేసుకోండి, తక్కువే పడుతుంది. ఉప్పు, కారం, పసుపు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత మరమరాల్ని వేసేసుకోండి. ఎక్కువగా వేయించుకుంటే కారం మాడిపోతుంది కాబట్టి ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించేసుకుని మనం ముందే పక్కన పెట్టేసుకున్న మరమరాలు వేసేసుకొని చక్కగా ఉప్పు, కారం, పసుపు కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. వీలైతే ఇంకొక పెద్ద గిన్నెలోకి వేసుకొనైనా కలుపుకోవచ్చు. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత వీటిని ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే నెల రోజుల పాటు చాలా ఫ్రెష్గా, క్రిస్పీగా చాలా బాగుంటాయి. అంతే అండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే మరమరాల మిక్చర్ రెడీ అయిపోయింది. ఈ మరమరాల మిక్చర్ మరింత టేస్టీగా స్పైసీగా ఉండటం కోసం ఈ విధంగా కొద్దిగా పచ్చిమిర్చిని అలాగే కరివేపాకు, కొద్దిగా పల్లీలను ఫ్రై చేసేసుకొని ఈ విధంగా పైన వేసేసుకొని తర్వాత ఒక బౌల్లోకి కొద్దిగా తీసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే కొంచెం నిమ్మరసంని వేసేసుకొని తీసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. సో లేట్ చేయకుండా మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోకండి. అదేవిధంగా ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.